హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో ఏంటంటే కువైట్లోనూ అలాగే ఇండియాలోనూ బంగారు రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈరోజు బంగారు రేట్ అయితే కాస్త అయితే తగ్గింది. అవి ఎంతెంత రేటు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంచెం అందరి కొంతమందికి అయితే చేరుతుంది. ఓకేనా? ఇక వీడియోలోకి వెళ్దామా మరి.
ఇండియాలో ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం వచ్చి ఎనభై ఏడు వేల ఐదు వందల నలభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఎనిమిది వేల ఇరవై నాలుగు వద్ద అయితే సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం వచ్చి ఎనభై వేల రెండు వందల నలభై రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. ఇది మన ఇండియాలో ఉండే బంగారం రేట్ అయితే. ఇకపోతే కువైట్లో బంగారు రేటు విలువలండి. ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై తొమ్మిది దినాల మూడు వందల డెబ్బై ఫిల్స్ అయితే సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై ఆరు దినాల తొమ్మిది వందల ముప్పై ఫిల్స్ అయితే సేల్ అవుతుందండి. ఇరవై ఒకటి క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై ఐదు దినాల ఆరు వందల పిల్స్ అయితే సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం వచ్చి ఇరవై ఒకటి దినాల తొమ్మిది వందల పిల్స్ అయితే సేల్ అవుతుంది. ఇది మన కువైట్లో ఉండే బంగారు విలువ. ఇకపోతే వెండి ధరలు అయితే తెలుసుకుందామండి. మన ఇండియాలో ఒక గ్రాము వెండి వచ్చి వంద రూపాయల వద్ద సేల్ అవ్వగా, పది గ్రాముల వెండి వచ్చి వెయ్యి రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. వంద గ్రాముల వెండి అయితే పదివేల రూపాయల వద్ద అయితే సేల్ అవుతుంది. అదే ఒక కేజీ వెండి అయితే లక్ష రూపాయల వద్ద అయితే సేల్ అవుతుందండి. నిన్నటికి ఈ రోజుకి వెండి ధరలు అయితే అలాగే ఉన్నాయి, ఏమాత్రం అయితే మార్పు లేదు. ఇది వెండి ధరలు అయితే. ఇకపోతే మనము కువైట్లోకి ఇండియాలోకి బంగారు రేట్లు ఎంత తేడా అంటే, కువైట్లో బంగారానికి ఇండియా బంగారానికి ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం వచ్చి కువైట్లో ఏడు వేల ఐదు వందల నలభై వద్ద సేల్ అవ్వగా, పది గ్రాముల బంగారం వచ్చి డెబ్బై ఐదు వేల నాలుగు వందలు అయితే సేల్ అవుతుందండి కువైట్లో. అక్కడికి ఇక్కడికి నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై నలభై రూపాయలు అయితే సేల్ అవుతుంది. నాలుగు వేల ఎనిమిది వందల నలభై డిఫరెంట్ అయితే ఉందండి. ఇదండి ఇక్కడ మనకు గోల్డ్ రేట్లు అయితే.